ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనమిక ఏమవుదుమో అదింకా ప్రత్యక్షపరచబడలేదు గాని ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలి ఉందుమని ఎరుగుదుము. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయము 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రేరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన మాసపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుడు మనల్నందరినీ గడిచిన 10 మాసములు తన కృపగలిగిన రెక్కల చాటున క్షేమముగా భద్రపరిచి ఈ 2025 సంవత్సరపు 11వ మాసము మొదటి దినములోనికి క్షేమముగా మనల్ని ప్రవేశింపజేసి ఆయన వాక్యాన్ని వినే గొప్ప భాగ్యము మనకు దయచేసిన విధానాన్ని బట్టి మనం ఆయనకు కృతజ్ఞత వందనములను చెల్లింపవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, చదివిన వాక్య భాగములో అపోస్తలుడైనటువంటి యోహాను ఒక విశిష్టమైనటువంటి విషయాన్ని రాస్తూ ఉన్నాడు. పిల్లలారా, మనము దేవుని ప్రత్యక్షత కొరకు, దేవుని రాకడ కొరకు ఎదురు చూస్తున్నాం. ఆయన వచ్చిన తర్వాత మనము ఎలాగా ఉంటామో అన్న సంగతి నాకు సరిగ్గా తెలియదు. కానీ ఒకటి వాస్తవము, ఆయనను ఎలాగో మేము చూస్తామో, ఆయన ఎలా ఉన్నాడో అట్లాగే ఉంటాడు. ఆయనలో ఏ గమనాగమనములు, ఏ చంచలత్వము లేనే లేదు. ఆయన స్థిరముగా ఉండేవాడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు, మార్పులేని మహనీయుడు. మనమైతే ఇంకా ఏమవుతామో, ఎలాగా ఉండబోతామో తెలియదు. కానీ నాకొకటి తెలుసు, మనము ఆయన వచ్చినప్పుడు ఆయన వలె, ఆయన లాగే, ఆయనను పోలి ఉంటామని మాత్రము నాకు తెలుసు అని అపోస్తులుడైనటువంటి యోహాను సెలవిస్తున్నాడు. ఈరోజు దేవుని సన్నిధికి వచ్చి దేవుని రాజ్య వ్యాప్తి కొరకు దేవుని మార్గములో, దేవుని నీతి మార్గములో నీతిని అనుసరిస్తూ యథార్థముగా, పవిత్రముగా, పరిశుద్ధముగా శరీరాన్ని, మనస్సును, ప్రాణాలను కాపాడుకుంటూ, ఇక పాపాలు అంటకుండా సంరక్షించుకుంటూ, పవిత్రతను, సమాధానమును వెంటాడుతూ పరిశుద్ధముగా జీవిస్తూ ఉన్నటువంటి మనకు ఒక నిరీక్షణ ఉంది. ఆయన వచ్చినప్పుడు మనం ఆయనను చూస్తాము. ఆయన ఎలా ఉన్నాడో ఆయన స్వరూప దర్శనమును మనము కన్నులారా చూస్తాం.
మరియు మనము కూడా ఆయన వలె మారుతాము. ఆయన ఎలా వెలుగుతున్నాడో, ఆయన ఎలాగూ ప్రకాశిస్తున్నాడో, ఆయన ఎలాగూ ప్రజ్వలింప చేయబడుతున్నాడో, ఆయన ఎలాగూ మహిమతో నింపబడి ఉన్నాడో ఆయన వలె మనము కూడా మార్చబడతాం. ఇది యోహానుకు ఎలా తెలుసు? యోహానుకు దేవుడు ప్రత్యక్షమై చెప్పాడా? యోహానుకు దేవుడేమైనా దర్శనమిచ్చాడా అనంటే కానే కాదు. ప్రియులారా, యోహాను జీవితంలో, తన సేవా జీవితంలో ఒక పాఠాన్ని ఆయన నేర్చుకున్నాడు, ఒక విషయాన్ని గ్రహించగలిగాడు. అది లూకా సువార్త 9వ అధ్యాయము 28వ వచనము నుండి మనము చూసినట్లయితే, అయితే ఆ సన్నివేశమంతా రూపాంతరపు కొండ మీద జరిగినటువంటి సన్నివేశము. ఇక్కడ ప్రభు రూపాంతర కొండ మీదకి వారిని తీసుకెళ్లక ముందు శిష్యుల్లో ముగ్గురిని మాత్రమే ఆయన తీసుకెళ్లాడు. ఆ ముగ్గురు పేతురు, యోహాను, యాకోబు. ఈ ముగ్గురిని మాత్రమే వెంట పెట్టుకొని ఆయన ఒక కొండ ఎక్కి ఆ కొండ మీద రూపాంతరము చెందాడు. రూపాంతరము చెందినటువంటి ఆ సమయంలో ఆయన ప్రార్థిస్తూ ఉండగా ఆయన ముఖము మారిపోయింది. గొప్ప ప్రకాశమైనటువంటి వెలుగు ఆయనను కమ్మింది. ఆయన వస్త్రాలు తెల్లగా మారిపోయాయి, దగదగ మెరిసిపోతూ ఉన్నాయి. మరియు ఆయన మెరవడము, ఆయన మహిమతో నింపబడటము, ఆయన వెలుగు వలె మార్చబడటము అంతా జరుగుతూ ఉండగా ఆయన యొద్దకు మరొక ఇద్దరు వచ్చారు. వారెవరనగా మోషే, ఏలియాయు. వారిద్దరు వచ్చి ప్రభుతో మాట్లాడుతున్నారు. ఆయన చేయబోవు నిర్గమనమును గూర్చి, ఆయన మరణ పునరుత్థానమును గూర్చి, ఆయన ఏ విధముగా శిలువ మరణము పొందుతున్నాడో, ఏ సమయంలో పొందుతున్నాడో, ఎలాగ వెనకాల జీవనము సాగింపబడుతుందో, ఎలాగ పరిస్థితులు మార్చబడతాయో అన్నీ ఆయనకు తెలియజేస్తున్నారు. ఇక్కడ పేతురు, యోహాను, యాకోబులు ఒక సన్నివేశాన్ని చూశారు. ప్రభు ఎలా దగదగ మెరుస్తూ ఉన్నాడో, ఆయన వస్త్రములు ఎంత తెల్లగా మెరుస్తూ ఉన్నాయో, ఆయన ఎంత మహిమతో నింపబడి ఉన్నాడో, ఆయనతో మాట్లాడుతున్నటువంటి వారు కూడా అదే మహిమతో ఉన్నారు. అది ఎలాగూ సాధ్యము అని అంటే, మోషే దేవుని సేవలో నమ్మకముగా కొనసాగి తన జీవితాన్ని ముగించినవాడు. మోషే ధర్మశాస్త్రమంతటికీ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానము కలిగినవాడు. ఏలియా వంటి ప్రవక్తలందరిలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానము కలిగినవాడు. ఇప్పుడు వారు వీరిద్దరూ కూడా ప్రభువును పోలి ప్రభువలె మహిమతో నింపబడి ఉండటము ఈ శిష్యులు చూశారు. చూసి వారంటున్నారు, రూపాంతర కొండ మీద రూపాంతరము చెందడము, ఆయన మోషే ఏలియాతో మాట్లాడడము అంతా అయిపోయింది. మోషే ఏలియాలు కనబడకుండా వెళ్ళిపోయారు. వీరు భయముతో ఆ వెలుగును చూసి, ఆ స్వరాన్ని విని, ఆ శబ్దాన్ని విని భయముతో బెరుకుతో తలనే వంచుకొని తల కప్పుకొని ఉన్నారు. కాసేపు శబ్దమంతా నిశ్శబ్దమైపోయింది, మౌనముగా ఉంది. కళ్ళు తెరిచి చూస్తే ప్రభు ఒక్కరే ఉన్నారు, ఇంకా ఎవరు కూడా వారి ఎదుట కనబడలేదు. ఇప్పుడు శిష్యులు ప్రభుతో అంటున్నారు, ప్రభువా, మనం ఇక్కడ ఉండటము మంచిది. మోషేకు ఒకటి, ఏలియాకు ఒకటి, నీకొకటి, 3 పర్ణశాలలు మేమిక్కడ కడతామని అంటున్నారు. ఇక్కడ మనం అర్థము చేసుకోవాల్సింది, ప్రభుతో పాటుగా ప్రభుతో సమానముగా మోషేకి ఏలియాకి కూడా పర్ణశాలలు కడదాము అనుకోవడము ఏంటి? ఇది ఎంత బుద్ధిహీనమైనటువంటి ఆలోచన. సృష్టికర్త అయినటువంటి దేవునికి, సృష్టిలో సృష్టించబడినటువంటి మానవునికి సమానమైనటువంటి స్థానము కల్పించడము ఎంత అజ్ఞాన ఆలోచన. కానీ అపోస్తలుడైనటువంటి యోహాను దానికి చక్కని వివరణ ఇస్తున్నాడు. ఇదిగో, మోషే ఏలియా సాధారణమైనటువంటి మనుషులే, మన వంటి మనుషులే, మట్టి స్వరూపులే. అయితే వారు రూపాంతరము చెంది పరలోకానికి కొనిపోబడిన తర్వాత వారి స్వరూపము వారి వలె లేదు. వారి స్వరూపము సాక్షాత్తు ప్రభు వలె మార్చబడింది. వారు వెలుగుతో నింపబడ్డారు. వారి వస్త్రములు తెల్లగా మార్చబడ్డాయి. వారు దగదగ మెరుస్తూ ఉన్నారు. వారు కూడా ప్రభు వలె మార్చబడి ఉన్నారు. కేవలము వారు దేవుని సన్నిధిలో నమ్మకముగా కొనసాగి దేవుని చిత్తాన్ని చక్కగా నెరవేర్చి నీతిమత్వములో యథార్థతలో కొనసాగిన వారుగా నిలబడి ఉన్నారు గనక వారు మనకంటే ముందుగా పరలోకానికి ఏతించబడ్డారు. కనుక వారు ప్రవక్తలలో ప్రత్యేకించబడిన వారుగా, ధర్మశాస్త్రం రాసిన వారుగా, ప్రత్యేకించబడిన వారుగా ఉన్నారు. కనుక వారు పొందుకున్నటువంటి ఆ మహిమను ప్రభు ద్వారా కలిగిందని నాకు అర్థమవుతుంది. అదే మహిమను దేవుడు మనకు కూడా ఇవ్వడానికి సమర్థుడు. మనం ఆయన కడబూర శబ్దమును విని ఆయన రాజ్యమునకు వెళ్ళి తర్వాత పరలోక రాజ్యములో మనము మహిమ దేహమును ధరించుకున్న వారముగా ఆయన వలె ఆయనను పోలి మనముంటాము. ఇదెంత సత్యము! అవును, మనము ఆయన కొరకు జీవిస్తూ ఉండగా పాపానంతటిని విడిచిపెట్టి ఆత్మీయ యాత్రలో ముందుకు కొనసాగుతూ ఉండగా మనము పరలోకానికి వెళ్ళిన తర్వాత ఆయనను పోలి మనముంటాము. ఒక కీర్తనకారుడు ఇలా రాశాడు, నేను పరలోకానికి వెళ్ళిన తర్వాత, పరిశుద్ధ సమూహములోనికి వెళ్ళిన తర్వాత, వారందరినీ నేను చూసిన తర్వాత, ప్రభువుని కూడా నేను చూసిన తర్వాత నేను ఎలా ఉంటానో, ఎలా జరుగుద్దో అని ఆయన ఒక పాటను రాసుకున్నాడు. వాక్యము సెలవిస్తుంది, మనమేమవుతామో కాదు, మనం ఆయనను పోలి ఉంటాము. ఆయన స్వరూపంలోనికి మనము మార్చబడి ఉంటాము. సంపూర్ణ సిద్ధి పొందిన వారముగా, సంపూర్ణతను పొందుకున్న వారముగా, దేవుని రాజ్యమునకు యోగ్యులుగా, అర్హులుగా మార్చబడిన వారముగా ఆయనను పోలి ఆయన రాజ్యములో ప్రకాశిస్తూ ఉంటాము. ఇక్కడ మనము గుర్తించవలసింది ఒకే ఒక విషయం, మనం ఇంకా ఏమవుతామో ప్రత్యక్షపరచబడలేదు. కానీ మనం ఆయనను ఆయనగానే చూస్తాము. ఆయన వలె మనము ప్రకాశించబడతాం. శిష్యులైతే ఆ సమయంలో రూపాంతర కొండ మీద వారు గమనించి ఉండకపోవచ్చు, వారు మనుషులు కదా అని. కానీ తర్వాత వారికి అర్థమైన విషయము, వారు దేవుని స్వరూపములోనికి మార్చబడ్డారు. మనము కూడా ఆ స్వరూపములోనికి మార్చబడితే వారి వలె మనము కూడా ప్రకాశింపబడతాము. అందుకే మీరు ప్రకాశించుడి, మీ వెలుగు ప్రకాశింపనీయుడి, మీరు వెలుగు ఫలమును కలిగి ఉండుడని మాటి మాటికి ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఇంకా కొన్నాళ్ళు మట్టుకే మీకు వెలుగు, అటు పిమ్మట మీకు వెలుగు ఉండనే ఉండదు. మీరు వెలుగు కొరకు ఎదురు చూసినప్పటికీ వెలుగు మీకు రానే రాదు. వెలుగు ఉన్న సమయంలోనే, ఉదయకాలములోనే, చీకటి ఇంకా రాక మునుపే, వెలుగింకా పోక మునుపే మీరు నా యొద్దకు రండి, నా ద్వారా మీరు వెలిగించబడండి. మీరు వెలిగించబడితే మీ చుట్టూ చీకటి కమ్మి ఉన్న మీరు వెలుగుతో ఆ చీకటిలో మార్గాన్ని తెలుసుకోగలుగుతారు. ఈరోజు వాక్యము సత్యమును తెలుసుకోగలుగుతారు. ప్రియులారా, ఈరోజు ప్రభు సెలవిస్తున్నారు, చుట్టూ చీకటి అలమటించి నడవలేనటువంటి విధముగా ఉన్నటువంటి మార్గము కలిగి ఎటు దిక్కుతోచని స్థితిలో ఉంటే ఆయన యొద్దకు వచ్చి ఆయన మార్గములో రూపాంతరము చెంది ఆయన వలె ప్రకాశింపబడాలని, ఆయన చేత వెలిగించబడాలని ప్రభు కోరుకుంటున్నారు. ఆ వెలుగు మీకు మార్గాన్ని చూపిస్తుంది, మీరు వెళ్ళవలసినటువంటి త్రోవను తెలియపరుస్తుంది. ప్రియులారా, అపోస్తులైనటువంటి యోహాను మన నిరీక్షణను గూర్చి మనమేమవుతామో అన్న విషయాన్ని స్పష్టముగా రాసి, మనం ఆయన వలె మారితే ఏమవుతుంది అనేటటువంటి విషయాన్ని కూడా మనము తెలుసుకునే విధముగా ప్రభు మనకు వివరిస్తున్నారు. మనం ఆయన వలె ప్రకాశింపబడతాం. తర్వాత చుట్టూ చీకటి పరదలు పడతాయి, వెలుగు కుమ్మరింప చేయబడుతుంది. మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను మనం అర్థము చేసుకోగలుగుతాం. ఆయన వలె ప్రకాశింపబడిన తర్వాత వెలుగు మన చుట్టూ కుమ్మరించబడుతుంది. మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను మనం అర్థము చేసుకోగలుగుతాం. సాతాను క్రియలను గ్రహించగలుగుతాం. వాటిని ఓడించగలుగుతాం. దేవుని శక్తి చేత నింపబడి వాటిని తొక్కగలుగుతాం. కనుక మనం ఆయన వలె ప్రకాశించాలి అనంటే, మనము ఆయన వలె మారాలి అనంటే, మన వస్త్రములు ఆయన వలె మెరుస్తూ ఉండాలనంటే, దగదగ మెరిచు ఉండేటటువంటి తెల్లని వస్త్రముగా మనము మార్చబడాలి అనంటే మనం ఆయన పిల్లలముగా మార్చబడాలి. ఇంకా రక్షణ లేక, మారు మనసు లేక, ఆయన సన్నిధికి రాక దూరముగా నిలిచి ఉండిపోతున్నాం. ఆయన వద్దకు రండి, ఆయన పిల్లలుగా మార్చబడండి. ఆయన పిల్లలు మాత్రమే ఆయన స్వరూపంలోనికి మార్చబడతారు. ఆయన పిల్లలను మాత్రమే ఆయన తన రాజ్యానికి తీసుకుని పోతాడు. ఆయన పిల్లలను మాత్రమే ఆయన ఇంటికి చేర్చుకుంటాడు. మరెవ్వరిని అన్యులను ఆయన తన్నింటికి తీసుకొని పోడు. ఒక కుటుంబాన్ని చూస్తే తల్లిదండ్రులు బిడ్డలను చదివిస్తూ ఉంటే సాయంకాలము పాఠశాలలు కళాశాలలు విడిచిపెట్టిన తర్వాత పిల్లలను వారి తల్లులు తండ్రులు ఇళ్లకు తీసుకుని వెళతారు. ఎవరి తల్లిదండ్రులు వారి పిల్లలను మాత్రమే తీసుకుని వెళతారు. కారణము, వారి పిల్లలను గూర్చినటువంటి బాధ్యత, భారము, ప్రేమ సమస్తము కూడా వారి తల్లిదండ్రులకు మాత్రమే ఉంటుంది. అదే ప్రభు సెలవిస్తున్నారు. ప్రియులారా, మనం ఆయన పిల్లలై ఉండగా ఆయన వలె మార్చబడతాం. ఆయన మనల్ని పరలోక రాజ్యానికి వారసులుగా తీసుకుని పోతాడు. ఆయన వలె మారుస్తాడు. ఆయన వలె ప్రకాశింపజేస్తాడని వాక్యము ద్వారా ఈరోజు ఆయన మనతో ఈ నూతన మాసములో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మొన్నటి దినము మనందరికీ తెలిసిన విధముగా జెమీమా రోడ్రిగ్స్ ప్రపంచ క్రికెట్ చరిత్రలో మారుమోగుతున్న పేరు. ఇది ఎటు చూసినా జెమీమా పేరే కనిపిస్తుంది, వినిపిస్తుంది కూడా. ఐసీసీ విమెన్స్ వరల్డ్ కప్ సెమీఫైనల్లో ప్రత్యర్థి అయిన ఆస్ట్రేలియాను మట్టి కరిపించిన జెమీమా టీమిండియాను ఫైనల్కి తీసుకుని వచ్చింది. ఈ మ్యాచ్లో జెమీమా చేసిన సెంచరీ నిజంగా అద్భుతం. ఒక ఇన్నింగ్స్తో విమెన్స్ క్రికెట్ సత్తా యావత్ ప్రపంచానికి తెలిసి వచ్చింది. ఇప్పుడంతా జెమీమా గురించే మాట్లాడుతున్నారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా విను. జెమీమా మాత్రం ఈ క్రెడిట్ అంతా దేవునికే ఇస్తుంది. యేసు క్రీస్తు మీద విశ్వాసం అంటే కేవలము మాటల్లో చెప్పే విషయము కాదు. అది మనలోని భయాన్ని ధైర్యంగా మార్చే శక్తి. ఆ విశ్వాసము మన జీవితంలో ఎప్పుడో ఒకసారి మనకు అద్భుతాలను చూపిస్తుంది. ఆకాశము మేఘాలతో నిండిపోయిన దేవుడు ఉన్నాడనే నమ్మకము మనలో వెలుగును పుట్టిస్తుంది. క్రికెట్ గ్రౌండ్లో చెమటలు చిందించే జెమీమా రోడ్రిగ్స్ కూడా అదే నమ్మకాన్ని తన గుండెల్లో ఉంచుకుంది. ఆ విశ్వాసమే జెమీమా రోడ్రిగ్స్ హృదయంలో ఒక జ్వాలగా వెలిగింది. ప్రపంచమంతా ఒత్తిడితో కదులాడుతున్న సమయంలో ఆమె మనస్సు మాత్రము ప్రశాంతముగా ఉంది. ఎందుకంటే ఆమెకు తెలుసు తన కోసము దేవుడు పోరాడుతున్నాడని. యేసు పేరును ఉచ్చరించిన ప్రతిసారి ఆమె బ్యాట్లో కొత్త శక్తి చేరుకుంది. కళ్ళలో కొత్త వెలుగు కనిపించింది. ప్రతి బంతిని ఎదుర్కొన్నప్పుడు ఆమె కళ్ళలో భయము కాదు, ప్రార్థనే కనిపించింది. ఆ విశ్వాసమే ఆమె చేతిలోని సాధారణ బ్యాటును దివ్యమైన ఆయుధముగా మార్చింది. ఆ విశ్వాసమే ఆమె చెమటను విజయపు సువాసనగా మార్చింది. జెమీమా ఆట ఒక విషయాన్ని చెప్తుంది. మనము దేవునిపై నమ్మకము ఉంచితే ఆకాశమే మన కోసము కదులుతుందని స్పష్టము చేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, విమెన్స్ క్రికెట్లో మొన్నటి మ్యాచ్ అసాధ్యమనిపించే సంఖ్య, కానీ దేవుని మీద నమ్మకమున్న వారికి అసాధ్యమనేది ఉండదు అని ప్రారంభంలోనే 2 వికెట్లు కోల్పోయిన సమయంలో గ్రౌండ్లోనికి అడుగుపెట్టింది జెమీమా. ఆమె కళ్ళలో భయం లేదు, ఆత్మవిశ్వాసమే కనిపించింది. ప్రతి అడుగులో, ప్రతి షాట్లో ఆమె గుండెలో తనొక వచనాన్ని జ్ఞాపకము చేసుకుంది. నిర్గమకాండము 14వ అధ్యాయము 13వ వచనము, శ్రమలో భయపడకండి, దేవుడు మీకు ఈరోజే విడుదలనివ్వబోతున్నాడు. మీరు నిశ్చయముగా నిలబడి దేవుడు మీ తరఫున జరిగించే గొప్ప రక్షణ కార్యాన్ని విశ్వాసముతో చూడండి. మీ కష్టాలకు కారణమైన శత్రువులు శాశ్వతముగా అదృశ్యమవుతారని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నిలబడు, దేవుడు నీకోసము పోరాడతాడు. ఈ ధైర్యముతోనే జెమీమా రోడ్రిగ్స్ ఒక్కొక్క బంతిని ఎదుర్కొంది. ప్రియ సహోదరి సహోదరుడా, కేవలము గేమ్ ప్లానే కాదు, అది ప్రార్థనలో సమాధానము. ప్రతి పరుగు వెనుక ఒక అద్భుతము ఉంది. చివరికి భారతదేశానికి గెలుపునిచ్చినప్పుడు ఆ గ్రౌండ్ అంతా కూడా ఉర్రూగలూగింది. కానీ జెమీమా మాత్రము తన 2 చేతులు జోడించి ఆకాశము వైపు చూసింది. కన్నీళ్లు జాలువారాయి. కానీ కన్నీళ్లలో గర్వము కాదు, కృతజ్ఞత మాత్రమే ఉంది. దేవుడు నిజముగా పోరాడాడని ఆమె హృదయము గట్టిగా చెప్పింది. అందుకే ప్రపంచంలోని కోట్లాది మంది ముందు నిలబడిన జెమీమా ఈ సాక్ష్యాన్ని చెప్పగలిగింది. యేసు క్రీస్తుకు నా కృతజ్ఞతలు. ఆయన సహకారము లేకపోతే నా ఒక్కదాని వల్ల కాకపోయేది. పట్టుదలగా నిలబడితే చాలు, దేవుడే నా తరఫున పోరాడుతాడనే బైబిల్లోని వాక్యాన్ని మ్యాచ్ చివరి క్షణంలో మళ్ళీ మళ్ళీ చదువుకున్నానని చెప్పగలిగింది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆ రోజు జెమీమా రోడ్రిగస్తో మాట్లాడిన ప్రభు ఈరోజు నీతో నాతో ఈ నూతన మాసంలో మనందరితో కూడా ఆయన వాక్యము ద్వారా సెలవిస్తున్నాడు. మీరు ఆయన పిల్లలుగా మార్చబడండి. మార్చబడిన ఎడల మీరు రూపాంతరము చెందిన వారుగా, ఆయన వలె మార్చబడిన వారుగా, ఆయన స్వరూపములోనికి ఆయన మహిమను, ఆయన వెలుగును పొందుకున్న వారుగా నిత్య రాజ్యానికి యోగ్యులుగా మార్చబడతారని, లేని ఎడల ఆయన మహిమలోనికి ఆయన వారసులము కాలేక బయటకు త్రోయబడతాం. కనుక మనము ఆయన పిల్లలుగా మార్చబడదాం, ఆయన మహిమను పొందుకుందాం, ఆయన స్వరూపంలోనికి తీర్చిదిద్దబడి పరలోక రాజ్యానికి యోగ్యులుగా, హక్కుదారులుగా, అర్హులుగా తీర్చిదిద్దబడి పరలోకపు వారసత్వమును పొందుకుందాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, విన్న వాక్యము మన జీవితములో ఫలభరితముగా మార్చబడి ఆయన వల్లే రూపాంతరము చెందేటటువంటి జీవితము కలిగి ఉండేటటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయలాగున ఈ నూతన మాసములో ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలోనే, ఆ స్థలములోనే తలలు వంచి ఒక్క నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, పరలోకమందున్న మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సర్వశక్తివంతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీ దివ్యమైన ప్రేమకు, కనికరమునకు మేము హృదయపూర్వకముగా వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, గడిచిన అక్టోబర్ మాసమంతయు నీ రెక్కల క్రింద మమ్మల్ని దాచి అపాయము నుండి, శ్రమ నుండి, శోధన నుండి తప్పించి మీ కను పాప వలె భద్రముగా కాపాడినందుకు మీకే స్తోత్రాలు. ఎన్నో సవాళ్లు, ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నప్పటికీ మీరు మాకు తోడై మాకు కావలసిన ప్రతి అవసరాన్ని తీర్చి మమ్మల్ని ప్రేమతో నడిపించినందుకు మీకే కృతజ్ఞతాస్తుతులు. అయ్యా, మీ అపారమైన దయవలన ఈరోజు ఈ నూతన మాసమైన నవంబర్లోనికి అడుగు పెడుతున్నాం. ఈ నూతన మాసంలో కూడా అయా మీ సన్నిధిని, మీ సంరక్షణను మాకు తోడుగా ఉండచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మా దైనందిన జీవితంలో మీ మార్గమును మాకు చూపండి. మా కుటుంబాలను, పనులను, ప్రయాణాలను ఆశీర్వదించండి. శత్రు యొక్క సమస్త కుయుక్తుల నుండి మమ్మల్ని రక్షించండి. నవంబర్ మాసమంతయు ఆరోగ్యము, శాంతి మరియు ఆనందముతో నింపి మీ ఉన్నతమైన ఉద్దేశాలను మా జీవితాలలో నెరవేర్చినట్లు మమ్మల్ని బలపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీరు మమ్మల్ని రూపాంతరము చెందింపచేసి మీ పిల్లలకు మీ మహిమను, మీ వెలుగునిచ్చి నీ పోలికలోనికి మమ్మలను మార్చి నీ రాజ్యానికి వారసులుగా చేసుకుంటావని స్పష్టముగా ఈరోజు నీ వాక్యము ద్వారా మాకు స్పష్టముగా తెలియజేసినందుకు నీకే కృతజ్ఞత వందనాలు. వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి అయ్యా ప్రతి వారి జీవితము రూపాంతరపరచబడులాగున మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా జెమీమా రోడ్రిగస్ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా ప్రపంచము ఎదుట నీ బిడ్డగా తండ్రి దేవ తన జీవితములో మీరు చేసిన గొప్ప అద్భుతాన్ని నా తండ్రి ప్రపంచము ఎదుట సాక్షి బిడ్డగా నా తండ్రి ఆ బిడ్డ నిలబడి చెప్పినటువంటి సాక్ష్యాన్ని మీరు బలపరచండి, ఆశీర్వదించండి. ఆ బిడ్డ జీవితంలో మీరు చేసిన గొప్ప అద్భుతాన్ని బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, రేపటి దినము జరగబోయే ఫైనల్ మ్యాచ్లో కూడా నా తండ్రి ఆ బిడ్డకు మీరు తోడుగా ఉండండి. అయ్యా మీ బిడ్డ ప్రపంచానికి వెలుగు బిడ్డగా, అయా మీ సాక్షికరమైన బిడ్డగా ఉండునట్టు బిడ్డను బలపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ నూతన మాసములో అయా ఈరోజు జన్మదిన వివాహ వేడుకలు జరుపుకొంచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈరోజు శుభకార్యాలు జరిగించుకుంటున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. జ్ఞాపకము చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. రాబోయే కాలమంతా కూడా బిడ్డలకు సంతోషకరమైన జీవితాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతల చేత ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఎంతో మంది బిడ్డలు వారికున్న అనారోగ్యాలను బట్టి, వారికున్న ఇబ్బందులను బట్టి అయ్యా మీ వైపు చూస్తూ మీ పాద సన్నిధిలో చేరి ప్రార్థిస్తూ ఉండగా ప్రతి విధమైన శారీరక బంధకముల నుంచి విముక్తిని కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా తండ్రి చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు మరొక మారి నూతన మాసములో మీ పాద సన్నిధికి వస్తున్నాం. బిడ్డనెత్తి పట్టి ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డను జ్ఞాపకము చేసుకోండి, కనికరించండి. అయా బిడ్డను స్వస్థపరచండి. ఆ బిడ్డకు అందించబడుతున్న చికిత్సను జ్ఞాపకము చేసుకోండి. ఆ బిడ్డ వాడుతున్న ఔషధాలను శుద్ధీకరించండి. ఆ బిడ్డకు వైద్య పరిచర్యను అందిస్తున్న ప్రతి డాక్టర్ని, నర్సులను జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత, మీ ప్రేమ చేత బిడ్డలను నింపండి. ఆయా బిడ్డకు కీమోథెరపీ అందించబడుతుండగా దాని ద్వారా కలిగేటటువంటి బాధ నుంచి విముక్తిని కలిగించండి. మీరే శారీరక శక్తిని ఆ బిడ్డకు దయచేయండి. అతి చిన్న వయసులో నా తండ్రి బిడ్డ ఎదుర్కొంటున్నటువంటి ఆ బాధను జ్ఞాపకము చేసుకునండి. ఆ బాధను తనలో నుంచి దూరము చేసి ఆ బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దయచేసి అందరూ చిన్నపిల్లల వలె ఆ బిడ్డ కూడా తన జీవితాన్ని సంతోషముగా గడుపుటకు మీ కృపను చూపి అనేకుల ఎదుట ఆ బిడ్డను సాక్షి బిడ్డగా నిలబెట్టుమని మీ పాద సన్నిధిలో వేడుకుంటున్నాం. తన కుటుంబ సభ్యులను జ్ఞాపకం చేసుకోండి, తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోండి, వారి బాధను జ్ఞాపకం చేసుకోండి, వారి కన్నీటిని తుడవండి నాయన. బిడ్డలతో మీరుండండి, ఓదార్చండి. అయ్యా కనికరము ఆ బిడ్డల పట్ల మీరు చూపించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొంచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొంచున్నాం.
దేవా, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ ఈ నూతన మాసంలో మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ మాసములో మీరు అంగీకరించి ఆలకించి, దేవా, గడిచిన మాసములో వారేదైనా త్రోవ తప్పి ఉన్నట్టయితే ఇదిగో నా తండ్రి, నూతన మాసములో వారందరినీ సరైన మార్గములోనికి మీరు నడిపించి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.